వసంత, వసంత,
ఏమిటిది?
కొంచెం కిరాణా సామాన్ తెచ్చాను.
బాబు లేచినట్టున్నాడు. ఓ రా రా నాన్నా, ఊరుకో నాన్నా, ఆకలేస్తుందా? పాలు తాగుది గాని సరేనా? ఏడవకూడదు. జో అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద. జో అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద. జో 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 జో.
ఎవరది? ఎవరు? ఏమిటి దాక్కుని చూస్తున్నావు? ఎవరో దాచిపెట్టావా?
బిడ్డ
బిడ్డ? ఎవరు బిడ్డ? నీ బిడ్డ? నువ్వు కన్నావా? ఎప్పుడు?
నిన్న బాబు ఏడుస్తున్నాడు. అయ్యో, ఓ ఓ ఓ ఓ ఓ ఏడవకు నాన్న, ఏడవకు తండ్రి, ఏం లేదు ఏం లేదు ఏం లేదు. పెట్లో బాబుని పడుకోబెడతావా? ఏడవకు నాన్న, ఇదేం కోడి పుంజు కాదు, మనిషి. ఓ ఏడవకు నాన్న, నా బంగారు తండ్రి కదూ, ఏడవకు. ఆకలేస్తోందా? పాలు కూడా పట్టించుండడు, ఏ మనిషి ఏమిటో. ఏడవకు నాన్నా, నీకోసం ఒకటి తీసుకొచ్చాను నాన్నా, చూడు, తాగు నాన్నా, పాలు తాగు. ఓ ఓహో, ఒక చెడ్డీ అయినా వేలేదు. 10 రూపాయలు ఖర్చు పెడితే ఒక చెడ్డీ వస్తుంది. పిసినారి. నువ్వేడవకు నాన్నా, నీకు నేను కొని తీసుకొస్తాను. నువ్వేడవకు నాన్నా, బాబు ఒళ్ళంతా బాగా చెమట్లు పట్టుంది, స్నానమైనా చేయించలేదు.
నాకు స్నానం చేయించడం తెలీదు.
<laughs>